నమ్మకస్తుడు, అతని వంటి వారు లేరు. అతని మాటలో కానీ, అతని ప్రవర్తనలో కానీ, అతని చేష్టల్లో కానీ ఏ తప్పు పట్టడానికి కూడా అవకాశం లేనటువంటి వ్యక్తి. ఏ అవకాశం కూడా ఇవ్వలేదు. ఎలా పట్టుకోవాలి? ఇప్పుడు ఒక శాసనాన్ని పుట్టించి ఈయన్ని చంపేద్దాం అనుకున్నారు. దానియేలు కోసమే ఆ శాసనం రాయబడింది. మీరు ప్రార్థన చేస్తే మిమ్మల్ని చంపేస్తాం, చంపేస్తాం అంటే ఒక్కరు ఉండరు. ఉంటారండి? ఒక్కరు ఉండరు. దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగునుగాక. చెప్పాలి, రెండు చేతులు పైకెత్తి సంతోషంగా. ఎవరు ఉండరు. ఈయన వెళ్ళి గది గదిలోనికి వెళ్ళి ఎట్లా ప్రార్థన చేస్తున్నాడంటే అండి, ముమ్మారు యథాప్రకారం సోమవారం ఒక శుక్రవారం ఒక్కసారి ఒక పదిహేను నిమిషాలు ప్రభువా నీకు స్తోత్రున్నైనా నన్ను చూసుకునైనా అని కాదు.